రేపు సోమవారం అలానే కాకుండా మనకు పోలి పాడ్యమి. కొన్ని నియమాలను ఆచరించుకుంటూ గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలండి, మీ కష్టాలు కూడా పోతాయి. మీకు ఉండే కొన్ని రకాల ఇబ్బందులు పోయి మీరు కోటీశ్వరులు అవుతారు. అలానే కాకుండా ఏంటంటే ముఖ్యంగా ఈరోజు అంటే ఈ పోలి పాడ్యమి రోజున మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి సంధ్యా సమయం. ఈ సంధ్యా సమయంలో 6 నుండి 7:35 లోపు సాయంత్రం పూట గుమ్మం దగ్గర ఎవరైతే చల్లుకుంటారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఇక ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతుందని చెప్పవచ్చు. గుమ్మం దగ్గర ఏం చల్లాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం నెల రోజులు నిష్ట నియమాలతో పూజ చేసుకుంటుంటాము. కార్తీక మాసం చివరి రోజు అమావాస్యతో ముగుస్తుందని అంటుంటాము. మనకి ఏంటంటే పురాణాల్లో చెప్తున్నాయి, కార్తీక అమావాస్య ముగిసిన మరుసటి రోజు పోలీ పాడ్యమి జరుపుకుంటాము. ఈరోజు చివరి రోజు అని చెప్తుంటారు. కార్తీక మాసంలో పోలీ పాడ్యమి నదిలో దీపాలు వదులుతుంటాము. నిష్ట నియమాలతో పూజ చేస్తూ ఉంటారనమాట. పోలిని స్వర్గానికి సాగదోలుతూ ఉంటారని ఒక రకంగా చెప్పవచ్చు. కాబట్టి ఈరోజు కొన్ని నియమాలను ఆచరించుకోవడం వల్ల మనకు ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, శివపార్వతుల అనుగ్రహం కూడా కలుగుతుంది. నార్మల్గా కార్తీక మాసంలో నెల రోజులు కూడా దీపారాధన చేస్తాము. చేయకపోతే కుదరకపోతే మధ్యలో మనకు ఆడవాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి చేయలేకపోతారు కదా, అలాంటి వాళ్ళు ఈ రోజున ఇంట్లో దీపాలు వెలిగిస్తారు. 30 ఒత్తులతో దీపాలను వెలిగించి ఇస్తుంటారు. అలానే కాకుండా కార్తీక మాసంలో చేసే పూజల కంటే ఈరోజు పోలీ పాడ్యమి రోజు చేసుకునే పూజలకు రెట్టింపు ఫలితం లభిస్తుందని భక్తులు భావిస్తుంటారని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈరోజు కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. ఈరోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి. ఇంటిని వాకిలిని ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలి. ఈరోజు ఏంటంటే స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా స్త్రీలు ఏంటంటే ఇలా మనకు నార్మల్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైన దుస్తులను ధరించాలి. పసుపు దుస్తులు కావచ్చు, లేకపోతే చక్కగా గ్రీన్ కలర్ బట్టలు కానీ ధరిస్తే మంచిది. ఇలా ధరించి మీరేంటంటే దీపాలను వదిలితే మాత్రం మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, శివలోక ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పవచ్చు. అలానే మనకు ఉదయాన్నే లేచి సుష్టిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని మనము ఇంట్లో వాకిట్లో ముగ్గులు పెట్టుకొని మనం ఆ తలుపులపై ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. గంధంతో వేసుకుంటే చాలా మంచిది. అలా వేసిన తర్వాత ఇంట్లో అండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, పూజ గదిలో ఈ విధంగా పూజ చేసుకోవాలి. ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిది. ముందే చెప్పాం కదా, నెల రోజులు కూడా కార్తీక మాసంలో దీపారాధన చేయకపోతే ఈ విధంగా ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. శివపార్వతుల పటానికి మనము పసుపు కుంకుమ గంధంతో బొట్లు పెట్టాలి. అనంతరం వచ్చేసి పటాలను పూజ గదిలో క్లీన్ చేసుకొని ఇలా బొట్టు పెట్టిన తర్వాత మనం ముఖ్యంగా ఏం చేయాలంటే శివయ్య పటం ముందు, శివపార్వతుల చిత్రపటం ముందు ఇలా ఒత్తులను తీసుకోవాలి. 30 ఒత్తులు తీసుకొని వాటిని ఆవు నెయ్యితో నానబెట్టుకొని ఆ తర్వాత మనము దీపారాధన చేసుకోవాలి. పూజ గదిలో వెలిగించుకోవాలి దీపం. ఇలా దీపం వెలిగిస్తే నెల రోజులు కూడా కార్తీక మాసాన్ని ఆచరించిన ఫలితం లభిస్తుంది, పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా ఈ మాసంలో ప్రతిదీ కూడా దీపం పెట్టినా కూడా శుభ ఫలితం అనేది కలుగుతుందని చెప్పవచ్చు. శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. చక్కగా శివయ్య మనల్ని అనుగ్రహిస్తాడని ఒక రకంగా చెప్పవచ్చు. శివుడి అనుగ్రహం మా కుటుంబంపై కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా దీపం పెట్టండి. ఈ విధంగా ఆవు నెయ్యితో దీపం రూల్ ఏం లేదు, నువ్వుల నూనెతో కూడా పెట్టుకోవచ్చు, వెన్నతో కూడా దీపారాధన చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా దీపారాధన చేసుకోవాలి. ఇట్లా సింపుల్గా దీపారాధన చేసుకొని ఆ దీపం ఏంటంటే ఒక భగవంతుడికి చేయాలి కదా, కాబట్టి దీపానికి ఏదైనా చిన్న బెల్లం ముక్క కానీ, పంచదార కానీ, అరటిపండు కానీ, లేదంటే మన దగ్గర పళ్ళం ఏదైనా సరే నైవేద్యంగా పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనకు చక్కగా కర్పూరంతో ఆరతి ఇచ్చేసి 3 ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత ఓం నమః శివాయ మంత్రాన్ని కనీసం ఒక 11 సార్లు పట్టించుకుంటే సరిపోతుంది. ఇలా మన దీపారాధన చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే నార్మల్గా పెట్టేసుకున్నాం, 30 ఒత్తులతో దీపారాధన చేసుకున్నాం, ఆ తర్వాత పనులు అయిపోయాయి అనుకున్నప్పుడు సాయంత్రం గుర్తుపెట్టుకోండి, శివాలయానికి వెళ్ళే ముందు ఖచ్చితంగా మీరు ఈ విధంగా ఆచరణ చేసుకోండి. ఇంట్లో మళ్ళీ ఏంటంటే తమలపాకు తీసుకుని దానిపైన మారేడు దళాన్ని పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి 2 ఒత్తులను ఒకటిగా పెట్టి దీపారాధన చేసుకోండి. ఈ దీపం మనకు భగవంతుడికి చేరుతుంది, ఈ దీపం శివయ్యకి చేరుతుంది. కాబట్టి దీపారాధన చేసుకుంటే మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఇంట్లో ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకొని ఆ తర్వాత మనకి దగ్గరలో ఉండే నదుల దగ్గరికి కానీ వెళ్ళేసి అక్కడ ఏంటంటే మీరు ముందుగా వెళ్ళగానే తూర్పుకు తిరిగి మనం ఏంటంటే సూర్య నమస్కారం చేయాలి, లేదా సూర్యుడికి నీళ్ళను ఆర్ఘ్యం ఇవ్వాలి. అలా ఇచ్చిన తర్వాత అరటి డొప్పలు తీసుకొని అరటి డొప్పలకు అంటే అరటి డొప్పలో మనకి దైవంగా భావించాలి. అలా భావించి పసుపు కుంకుమతో బొట్టు పెట్టి అనంతరం ఏంటంటే ఒత్తులను తీసుకోవాలి. గుబ్బ ఒత్తులు కానీ పువ్వొత్తులను కానీ తీసుకొని ఇలా మనం అరటి డొప్పలో ఒత్తులను పెట్టేసి ఆ తర్వాత మనము నదిలో వదలాలి. నదుల్లో వదిలేటప్పుడు మనము ముందుకు తోస్తూ ముందుకు తోస్తూ 3 సార్లు తోస్తూ ఏంటంటే కనుక ఆ ఒత్తుల అరటి డొప్పలని నదుల్లో వదిలేసి నమస్కారం చేసుకోవాలి. అలానే కాకుండా మనమండి ముఖ్యంగా శివుడి తలపై గంగా ఉంటుంది కదా, కాబట్టి ఈరోజు ఇలా నూతిలో కానీ లేదంటే కనుక మన నదిలో కానీ దీపాలు వదిలితే గంగాదేవి అనుగ్రహం కలుగుతుంది, శివ అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పవచ్చు. ఆ తర్వాత మీరు దీపాన్ని వదిలిన తర్వాత మీరు గుర్తుపెట్టుకోండి, ఆ నీళ్లను, ఆ నదిలో నీళ్లను కొద్దిగా మీరు తలపైన చల్లుకోండి. అలా చల్లుకొని నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఈరోజు బ్రాహ్మణులకి స్వయంపాక దానం కూడా చేయవచ్చు.
దానం చేయడం వల్ల ఫలితాలు ఉంటాయి. ఇలా చేసుకున్న తర్వాత ఆ నది దగ్గరే ఏంటంటే గుర్తు పెట్టుకొని చక్కగా పోలిక బావిగా భావించాలి. ఈరోజు ఏంటంటే ఆ దీపాన్ని పోలిగా భావిస్తూ ఉంటారు. ఆ పోలి అన్నటువంటి అంటూ ఉంటారు. నదిలో వదిలే అరటి డొప్పల దీపాన్ని ఇలా దీపాన్ని వెలిగించుకొని ఆ తర్వాత రూపాయి బిళ్ళను తీసుకొని ఆ రూపాయి బిళ్ళ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఏదైనా ఒక కోరిక కోరికని ఆ రూపాయి బిళ్ళను ఇలా దీపాలు నదిలో వదిలిన తర్వాత ఆ రూపాయి బిళ్ళలకి గట్టిగా విసిరేసి కోరిక చెప్పుకుంటే కోరిక ఖచ్చితంగా తీరుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఇంకా తర్వాత వచ్చేసి నదికి వెళ్ళేంత సమయం ఎవరికి ఉండదు కదా, కొంతమందికి వీలు ఉండదు కదా. అలాంటి వాళ్ళు తులసి కోట ముందు ఉంటుంది కదా, తులసమ్మ లక్ష్మీదేవి రూపము, అలానే 33 కోట్ల మంది దేవతలు తులసి కోట నివసిస్తూ ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. అలా ఏంటంటే తులసి కోట దగ్గర ఒక పెద్ద తాంబాలం బేషన్ ఉంటుంది కదా, లేక ఒక పెద్ద పళ్ళెం కానీ పెట్టేసి ఒక పెద్ద టబ్బులు ఉంటాయి కదా, అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టేసి అందులో నిండుగా నీళ్ళని పోయాలి. పోసేసిన తర్వాత మనము అరటిడొప్పల దీపం నదిలో వదలేని వీలు లేని వారు ఇలా ఇంట్లోనే తులసి కోట దగ్గర వదిలేసి దీపం కొండెక్కిన తర్వాత అరటి డొప్పలు కావచ్చు, ఆ ఒత్తులు అవన్నీ కూడా మనం చక్కగా ఏదైనా శివాలయం ప్రాంగణంలో కావచ్చు వదిలేసి రావచ్చు. నీళ్ళలో మనం పడేసుకోవచ్చు, నీళ్ళల్లో వేయచ్చు. ఆ తర్వాత నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళని ఏంటంటే మీరు తొక్కని ప్రదేశంలో పోసుకోవాలి. ఇలా కూడా మీ ఇష్ట నియమాలతో పూజ ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న కోటి రెట్ల ఫలితం వస్తుంది. మీరు ఇక తర్వాత పూజ చేసుకుంటారు కదా, ఖచ్చితంగా సాయంత్రం శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి కూడా వెళ్ళవచ్చు, దగ్గర ఉండే ఆలయాలకు కూడా వెళ్ళవచ్చు. కానీ శివాలయానికి వెళ్ళి చాలా మంచిది అనమాట. ఈరోజు మనకు చాలా మంచి ఫలితం వస్తుంది. శివాలయానికి వెళ్ళి శివుడిని నీళ్ళతో కానీ, పాలతో కానీ, పంచామృతాలతో కానీ, ఈరోజు పసుపు నీటితో కానీ శివుని అభిషేకించుకుంటే అనంత పుణ్యఫలం మనకు లభిస్తుందని చెప్పవచ్చు. శివలోక ప్రాప్తి కూడా కలుగుతుంది. ఈ విధంగా మనకు సింపుల్గా ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకుంటే సరిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే వచ్చేసి మనకు కార్తీక మాసం చేసిన పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసం పరమ పవిత్రమైనది, శక్తివంతమైనది. కార్తీక మాసం కంటే పోలి పాడ్యమి చాలా పవిత్రమైనదని నమ్ముతూ ఉంటాము. ఈరోజు చేసే దీపారాధనకు, ఈరోజు నదిలో వదిలే దీపారాధనకు చాలా శక్తి ఉంటుందని భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున ఇలా దీపాలు వదులుకొని సాయంత్రం శివాలయానికి వెళ్ళేసి శివుని అభిషేకించుకుంటే చాలా మంచిది. అలానే కాకుండా పుత్ర సంతానం ఉన్నవారు, పుత్రుడికి సంతానం ఉన్నవారు మనకు వాళ్ళతో కూడా మనం అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఇంట్లో శివలింగం ఉంటే ఒక చిన్న గ్లాసు నీళ్ళైనా సరే శివలింగం పైన పోస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరణ చేసుకొని మంచి ఫలితాలను పొందండి. సింపుల్గా ఇంట్లో పూజ చేసుకొని ఇదే పూజ ఏంటంటే 30 ఒత్తులను వెలిగించేటప్పుడు మనం ఏంటంటే బ్రహ్మ ముహూర్తం 4 గంటల నుంచి 5 గంటల మనకు 10 నిమిషాల వరకు బ్రహ్మ ముహూర్తం ఉంటుంది. ఈ బ్రహ్మ ముహూర్తంలో మనం ఈ విధంగా యాజ్ it ఈజ్గా మనం శివ స్నాన కార్యక్రమాలు చేసి ఇంటిని శుద్ధి చేసుకొని ఆ సమయాల్లో 30 ఒత్తుల దీపాన్ని వెలిగించుకుంటే మాత్రం అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇలా వెలిగించుకున్న అదృష్టం ఐశ్వర్యం లభిస్తుందని చెప్పవచ్చు. చాలామంది అంటూ ఉంటారు 30 ఒత్తులతో కాదు 31 ఒత్తుతో దీపం పెట్టాలని. అలా కూడా పెట్టవచ్చని ఏం కాదు. ఎందుకంటే మనకు అమావాస్యకు 30 రోజులు కంప్లీట్ అవుతుంది కదా. ఒకరోజు ఎందుకు పరిగణిస్తారంటే ఈరోజు పోలీ పాడ్యం ఉంది కదా, ఈరోజు దీపాన్ని కూడా అందులో ఒత్తిని కలిపేసి 31 ఒత్తితో దీపం వెలిగించాలని చెప్తుంటారు. కాబట్టి ఇలా మీరు దీపాన్ని పెట్టుకున్న ఫలితం వస్తుందని చెప్పవచ్చు. ఇలా ఏంటంటే నిష్ట నియమాలు ఆచరించి చక్కగా శివపార్వతుల అనుగ్రహం పొందండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు, సమస్యలు, కష్టాలు పొడగొట్టుకోండి. ఈ విధంగా పూజ చేస్తే కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. అలానే 1000 యాగాలు చేసిన ఫలితం కూడా దక్కుతుందని చెప్పవచ్చు. కాబట్టి పవిత్రంగా ఆచరించండి, ఫలితం పొందండి. తర్వాత వచ్చేసి మనం గుమ్మం దగ్గర ఇది చల్లాలి. సాయంత్రం సంధ్యా సమయంలో దేవతలు భూలోకానికి వచ్చి ఇంటిని సందర్శించే సమయం. ఈ సమయం అంతా కూడా కొంచెం శక్తివంతంగా ఉంటుంది. అందుకే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మనకు సంధ్యా సమయంలో జడ దువ్వకూడదు, అన్నం తినకూడదు, ఈ సమయంలో నిద్రించకూడదు అని చెప్తుంటారు. సంధ్యా సమయానికి ఉండే శక్తి అంతా ఇంత కాదని చెప్పవచ్చు. ఈ సమయంలో చేసే పరిహారాలకు అలానే ఈ సమయంలో పూజలకు కూడా మంచి ఫలితం ఉంటుంది. మనం ఏంటంటే నార్మల్గా సంపాదన పెరగాలని అనేక రకాల పరిహారాలు చేస్తాం, కానీ అలాగే దైవానుగ్రహం కలగాలని కొన్ని పరిహారాలు విధి విధానాలను ఆచరిస్తాం కదా. ఈ యొక్క పరిహారం చేసుకొని దైవానుగ్రహం కలుగు, సంపాదన విపరీతంగా పెరుగుతుంది. గుమ్మం దగ్గర చల్లడం వల్ల మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు, కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తారని చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే ఇవి తీసేసుకొని గుమ్మం దగ్గర చల్లుకోండి. గుర్తుపెట్టుకొని ఇవన్నీ పరమ పవిత్రమైన శక్తివంతమైనవి కాబట్టి గుమ్మం దగ్గర చల్లడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముఖ్యంగా గాజు గ్లాసులో కొంచెం నీళ్ళు తీసుకోండి. ఆ తర్వాత కొంచెం పచ్చకర్పూరం పొడి, కుంకుమ, పసుపు, ఆ తర్వాత వచ్చేసి మీరు రోజు వాటర్ కానీ అత్తరు కానీ కలుపుకొని నీళ్ళను మీ గదుల్లో, పూజ గదిలో, అలానే కాకుండా మూల మూలల్లో, ఇంటి చుట్టూ, ఇంట్లో మొత్తం కూడా చిలకరించుకోండి. ఈ నీళ్ళు పరమ పవిత్రమైన శక్తివంతమైన చాలా శక్తిని కలిగి ఉంటాయి కాబట్టి మనకేంటంటే మంచి ఫలితాలను ఇస్తాయి, ఐశ్వర్యాన్ని పెంచుతాయి, అన్ని విధాలుగా కూడా మనకు ఉపయోగపడతాయి, సమస్యలను తీరుస్తాయి, కొన్ని రకాల బాధల నుంచి బయటపడేస్తాయి. ముఖ్యంగా దైవానుగ్రహాన్ని కలిగిస్తే దేవతలను ఇంట్లోకి రప్పించడానికి ఉపయోగపడతాయి అని చెప్పవచ్చు. కావున ఈరోజు ఈ విధంగా చేసుకొని సరిపోతుంది. అలానే కాకుండా చక్కగా అమ్మవారి అనుగ్రహాన్ని పొందిన వారు అవుతారని చెప్పవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహంతో శివపార్వతుల అనుగ్రహం కూడా ఖచ్చితంగా లభిస్తుంది. ఈ చిన్న పరిహారం ద్వారా మీకు మంచి మేలు జరుగుతుంది. ఇంట్లో ఉండే కొన్ని నకారాత్మక శక్తులు కూడా బయటికి వెళ్ళిపోతాయి. మన ఇంట్లోకి తెలియకుండా ఎన్నో రకాల శక్తులు అనేటివి ప్రవేశిస్తుంటాయి. వాటి ద్వారా ఇబ్బంది పడిపోతుంటాం కదా. మనం బాధలు పడేటువంటి మనం మాత్రం అనుభవిస్తాం. ఇతరులకు చెప్తే చాలామంది కూడా గిట్టని వారు కావచ్చు, మనపై కొంతమంది జెలస్గా ఫీల్ అవుతుంటారు కదా. అలాంటి వాళ్ళతో పంచుకున్నప్పుడు బాగైంది, ఇలా అలాగే కావాలంటుంటారు. అలాంటి వాళ్ళ దగ్గర జరగకుండా ఉండాలి అంటే మన ఇల్లు మనం అనుకూలించాలి, ఇంటి పరంగా బాగా కలిసి రావాలి, ఇంట్లోకి ఖచ్చితంగా దేవతలు ప్రవేశించాలి. దైవం ఆ శక్తి ఇంట్లో ఉన్న దేవుడి యొక్క అనుగ్రహం మనకు కలిగిన మనకేంటంటే కొన్ని కష్టాలు తగ్గుతాయి, ఇబ్బందులు తగ్గి మనం బయటపడగలుగుతాం. ఇంట్లోకి దేవతలు రావడం లేదు, దేవతలు ప్రవేశించడం లేదు, అలానే దైవానుగ్రహం లేదు, ఎన్ని పూజలు చేసుకున్నా పెద్దలకు కలిసి రావడం లేదు అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు సోమవారం పరమ పవిత్రంగా మనం పరిగణిస్తాం. సోమవారం పూట సాయంత్రం ఈ విధంగా చేసుకోండి, మంచి తిథి కూడా ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అయితే చూసే అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నం చేసి చక్కగా ఫలితం పొందండి. ఖచ్చితంగా కలిపేసి గుమ్మాల దగ్గర చల్లుకోండి, పూజ దగ్గర కూడా చల్లుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి, తిరిగి ఉండదండి.